రాము ట్రైన్లో తన సీటుపై నిద్రపోతూ ఉన్నాడు. సడన్ గా తను కళ్ళు తెరిచి చూసేసరికి ఒక్కసారిగా అదిరిపడ్డాడు. ఎదురుగా కూర్చుని ఉన్నది తన మాజీ భార్య. ఐదు సంవత్సరాల క్రితము ఇద్దరు విడాకులు తీసుకున్నారు. ఐదు సంవత్సరాల తర్వాత రాము ఇప్పుడే ఫస్ట్ టైం తన భార్యను చూశాడు. తను చాలా బలహీనంగా ఉంది. మామూలుగా నార్మల్ శారీ కట్టుకుంది. మెడలో మంగళసూత్రము, కాలికి మెట్టెలు లేవు. ఆమె ఇప్పటి వరకు పెళ్లి చేసుకోలేదా? తను కూడా నాలాగే పెళ్లి చేసుకోకుండా అలాగే ఉండిపోయిందా అని రాము ఆలోచనలో పడ్డాడు. అంతలో కావ్య తనని చూడడం గమనించాడు. ఎంత విడాకులు తీసుకున్నా ఒకప్పటి పరిచ పరిచయస్తులమే కదా, ఆ పరిచయంతోనే మాట్లాడదామని అనుకున్నాడు. అందుకే తనని పలకరించాడు. కావ్య, ఎలా ఉన్నావు? నేను బానే ఉన్నాను అని చెప్పింది. తను కిటికీలో నుండి చూస్తూ చెప్పింది. అవతలి వైపుకు చూస్తూ కూర్చుంది కావ్య. ఎక్కడికి వెళుతున్నావని అడిగాడు రాము. అమ్మ అన్నయ్య దగ్గర ఉంది, తనకి ఆరోగ్యం బాగోలేదు, అందుకే చూడడానికి వెళుతున్నాను అని చెప్పింది కావ్య. రాము కొంచెం సంకోచంగా కావ్యను చూస్తూ మొహమాట పడుతూ అడిగాడు, కావ్య, నేను నిన్ను ఒక మాట అడగవచ్చా అని. ఆమె కళ్లతోనే ఏమిటి అన్నట్లుగా ప్రశ్నించింది. కావ్య, నువ్వు నాకు విడాకులు ఇచ్చాక మరొక పెళ్లి ఎందుకు చేసుకోలేదు? ఆ ప్రశ్నకు కావ్య ఏ సమాధానము చెప్పలేదు. కానీ రాము మళ్ళీ అదే ప్రశ్నను అడిగాడు. అప్పుడు కావ్య అడిగింది, నువ్వు చేసుకున్నావా అని. కావ్య అడగడంతో లేదు అన్నట్లుగా రాము తల ఊపాడు. దానితో ఇద్దరు కూడా చాలాసేపు వరకు మౌనంగా ఉండిపోయారు. వాళ్ళిద్దరి నిశ్శబ్దాన్ని పోగొట్టాలి అన్నట్టుగా అప్పుడే కుల్ఫీ అమ్మేవాడు అక్కడికి వచ్చాడు. అది చూసి రాము, కావ్య కుల్ఫీ తింటావా అని అడిగాడు. ఆమె వద్దన్నట్లుగా తల ఊపింది. నువ్వు కుల్ఫీ తింటే నీతో పాటు నేను తింటాను అని అన్నాడు. అయినా నీకు కుల్ఫీ ఇష్టం కదా నాకు తెలుసు అని రాము అనగానే తను చిన్నగా నవ్వింది. కానీ ఆ చిన్న చిరునవ్వులో తను వస్తున్న కన్నీళ్లను ఆపుకుంటుందన్న విషయాన్ని రాము గమనించాడు. ఐదు సంవత్సరాలు ఆమెతో ఉన్నాడు. ఆమెకు ఎప్పుడైనా బాధ కలిగినప్పుడు కళ్లల్లో నుండి వచ్చే నీళ్లను ఆపుకుంటూ అలా చిన్నగా నవ్వుతుంది అనే విషయం రాముకు బాగా తెలుసు. రాము కిటికీలో నుంచి బయటకు చూస్తూ ఉన్నాడు. అప్పుడు కావ్య తన కంట్లో ఉన్న నీటిని చీర కొంగుతో తొందరగా తుడుచుకుంది. కావ్య అంటోంది, కుల్ఫీ తింటాను కానీ నాదొక కండిషన్ అని అన్నది. ఏంటా కండిషన్ అడిగాడు రాము. డబ్బులు నేనే కడతాను అన్నది. అలా కావ్య రెండు కుల్ఫీలను తీసుకుని ఒకటి రాముకిచ్చింది, ఒకటి తను తీసుకుంది. తను అంటోంది, ఇప్పుడు నేను డబ్బులు సంపాదిస్తున్నాను, నేను ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నాను, నాకు నెలకి పదివేల రూపాయలు వస్తున్నాయి అని చెప్పింది కావ్య. మనము విడాకులు తీసుకున్నప్పుడు నువ్వు నన్ను భరణంగా ఏమీ అడగలేదు, అయినా నేను నీకు ముప్పై లక్షలు ఇస్తానన్నాను, కానీ నువ్వు వద్దన్నావు. అలా అప్పుడు ఆ డబ్బులు తీసుకుని ఉంటే నువ్వు ఈ రోజు ఏదో ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేయవలసిన అవసరం లేకుండా నువ్వే ఒక చిన్న స్కూల్ స్టార్ట్ చేసుకునేదానివి అని అన్నాడు రాము. అప్పుడు కావ్య అన్నది, పెట్టుకోవచ్చు, కానీ నేను నిన్నే వద్దనుకున్నాను. నువ్విచ్చే డబ్బులతో నేను నా జీవితాన్ని ఎలా కొనసాగిస్తాను? అప్పుడు నేను నా అంతరాత్మకి ఏం సమాధానం చెప్పుకోగలను? వద్దన్న మనిషి యొక్క డబ్బులతోనే నేను ఇప్పుడు నా జీవితాన్ని గడుపుతున్నాను అని నా మనసు నన్ను వేధిస్తుంది. అప్పుడు రాము అన్నాడు, నువ్వు చాలా మంచిదానివి, కపటం లేని మనిషివి, కానీ నాకు ఆ విషయము నీతో విడాకులయ్యాక తెలిసింది. నువ్వు నమ్మవు, నేనిప్పుడు తాగడం మానేశాను, నేను చాలా మారిపోయాను, కోపం తెచ్చుకోవడం లేదు, ఇప్పుడు నేను ఎవ్వరిని చిన్న చూపు కూడా చూడడం లేదు, ఇలా నాకున్న అవలక్షణాలన్నింటినీ నేను వదిలేశాను. కావ్య అప్పుడు విచారంగా అన్నది, ఇప్పుడేం లాభము, నువ్వు అవన్నీ మానేసినా ఒకప్పుడు నేను నీకు ఎంతో చెప్పు చూశాను ఇవన్నీ మానుకోమని, కానీ నువ్వు నా మాట వినలేదు. నీ ప్రవర్తన వలన ఇప్పుడు నేను చాలా బాధలో టెన్షన్లో ఉన్నాను. ఎప్పుడూ కూడా నీ వల్ల నేను బాధగా టెన్షన్గా ఉండేదాన్ని. ఆ కారణం వల్లనే నేను రెండు సార్లు అబార్షన్ చేయించుకున్నాను. అలా జరగకుండా ఉండి ఉంటే ఇప్పుడు నేను ఇద్దరు పిల్లలకి తల్లినయ్యేదాన్ని. నీ కారణంగానే నాకు రెండు సార్లు అబార్షన్ జరిగింది. అలా కాకపోయి ఉంటే నేను ఈ పాటికి ఇద్దరు పిల్లలకి తల్లినయ్యేదాన్ని. పిల్లల మాట వినగానే రాముకి కూడా చాలా బాధగా అనిపించింది. కళ్లల్లో నీళ్లు తిరిగాయి, కానీ వాటిని బయటకు రానివ్వలేదు. అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది నాకు నేను ఎంత చెడ్డవాడినో అని. బంధాల పట్ల ఏ బాధ్యతను నేను సరిగ్గా నిర్వర్తించలేదు. అందుకే ఇప్పుడు నేను బాధను అనుభవిస్తున్నాను. అందరూ దూరమైపోయి ఏకాకిలాగా ఒంటరివాడినైపోయాను. ఇప్పుడు అమ్మ కూడా లేదు అని చెప్తూ రాము ఈసారి కళ్లల్లో నుండి వస్తున్న నీటిని ఆపుకోలేకపోయాడు. ఆ మాటలు విన్న కావ్య కంగారుగా అడిగింది, నేను వచ్చేటప్పుడు అమ్మ చాలా ఆరోగ్యంగా ఉండేది కదా, ఏం జరిగింది అమ్మకి అని అడిగింది. అమ్మ రోజు నిన్నే గుర్తు చేసుకునేది, నాతో రోజు చెప్తూ ఉండేది వెళ్ళి కోడలని తీసుకురా ఇంటికి అని. కానీ నేను ఆమెకు ఎలా చెప్పగలను? విడాకులు జరిగిపోయిన తర్వాత కోడలు అత్తగారింటికి రావడం జరగదని. వాళ్ళిద్దరూ కాసేపు అలా మౌనంగా ఉండిపోయారు. ఇంతలోనే వాళ్ళు దిగే స్టేషన్ రాబోతుంది. రాము అడిగాడు, కావ్య మళ్ళీ ఎప్పుడు తిరిగి వస్తున్నావని. ఈ రోజు ఇక్కడే అమ్మ దగ్గర ఉంటాను, రేపు ఉదయాన్నే నేను మళ్ళీ తిరిగి ప్రయాణమవుతాను అన్నది. ఎన్ని గంటలకి, ఏ ట్రైన్కి అడిగాడు రాము. మేము చాలా భేదవాళ్లము, రిజర్వేషన్ చేయించుకోవడానికి నా దగ్గర అంత స్తోమత లేదు, అందుకే ఉదయాన్నే ఇక్కడికి వస్తాను, ఏ ట్రైన్ దొరికితే ఆ ట్రైన్లోనే నేను ప్రయాణం చేస్తాను అని ట్రైన్ దిగింది కావ్య. ఆమెనే అనుకరించాడు రాము. ఒకవేళ నేను రిజర్వేషన్ రెండు టికెట్లు తీసుకుంటాను, కానీ నాకు తెలిసి నువ్వు నాతో ట్రావెల్ చేయడానికి ఇష్టపడవు, కానీ నాకు నీతో ప్రయాణం చేయడం చాలా ఇష్టము అని చెప్పాడు రాము. కాబట్టి చెప్పు, ఏ టైంకి నువ్వు రేపు ఇక్కడికి వస్తావు? తను ఆటో ఎక్కుతూ చెప్పింది, రేపు తొమ్మిది గంటలకు వస్తానని. ఆటో వెళ్ళిపోయింది. రాము ఆటో వైపే చూస్తూ ఉండిపోయాడు. రాముకి అక్కడ రెండు రోజుల పని ఉంది, కానీ కావ్యతో పాటు ఉండడం కోసము తను రెండు రోజుల ప్రోగ్రాంని క్యాన్సిల్ చేసుకుని ఉదయాన్నే తిరిగి ట్రైన్కి బయలుదేరాలని నిర్ణయం చేసుకున్నాడు. అతను రెండు రోజులు చేయవలసిన పనిని తొందర తొందరగా ఒక్క రోజులోనే పూర్తి చేసేశాడు. ఉదయం ఎనిమిది గంటలు అయ్యేసరికి స్టేషన్కి వచ్చి కూర్చున్నాడు. కావ్య కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. కావ్య పది గంటలకు స్టేషన్కి వచ్చింది. రాముని చూసి అడిగింది, మీరు ఇంకా ఇక్కడే ఉన్నారా? వెళ్ళిపోయారేమో ఎదురు చూసి అని అనుకున్నాను అని చెప్పింది. కావ్య చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు అమ్మకి ఆరోగ్యం బాగుంది అని కావ్య చెప్పింది. అప్పుడు రాము అంటున్నాడు, నేను నీకు కూడా టికెట్ తీసుకున్నాను, ఎందుకు తీసుకున్నారు అని అడిగేసరికి ఇప్పుడు అదంతా ఏమి మాట్లాడకు అని చెప్పాడు రాము. కావ్య చిరునవ్వు నవ్వింది. సరే, ఇంకా ట్రైన్ రావడానికి అరగంట సమయం ఉంది కదా, అప్పటి వరకు వెళ్ళి కుల్ఫీ తినేసి వద్దాము, డబ్బులు నేనే ఇస్తాను, అప్పుడు లెక్క సరిగ్గా సరిపోతుంది అన్నది కావ్య నవ్వుతూ. ఆమె అలా నవ్వుతూ ఉన్నప్పుడు ఆమె మొహాన్ని చూస్తూ ఉండిపోయాడు రాము. ఇద్దరు కుల్ఫీ తిన్నారు. ఇంతలోనే ట్రైన్ వచ్చింది. వారి కొత్త ప్రయాణం సరికొత్తగా ప్రారంభమైంది. అప్పుడే రాము ఏదో చెప్పాలి అని, కానీ ఎలా చెప్పాలి అని తడబడుతూ ఉన్నాడు, భయపడుతున్నాడు. ఒకవేళ చెప్తే తను కాదంటుందేమోనని రాము అనుకుంటున్నాడు. రాము గమనించాడు, కావ్య తన అన్నవాళ్ల ఇంటి నుండి కొత్త చీర కట్టుకుని వచ్చింది. ఆమె చాలా అందంగా కనిపిస్తుంది. కిటికీలో నుంచి చూస్తున్న ఆమెకు గాలి వేగంగా వచ్చి తన జుట్టు ముఖంపై అలా అలా తగులుతూ ఉంటే ఆమె చాలా అందంగా కనిపించింది. అప్పుడు రాము అనుకున్నాడు, ఒకప్పుడు ఈమె నా జీవిత భాగస్వామిగా ఉండేది, నా జీవితంలో ఒక అద్భుతంలా ఉండేది, కానీ నేను ఆమెను సరిగ్గా చూసుకోలేకపోయాను అని బాధ తప్ప తనకి ఇంకేమీ గుర్తు రావడం లేదు. హృదయంలో చాలా ఆలోచనలు వస్తూ ఉన్నాయి రాముకి. కావ్య అడిగింది, ఏమైంది అలా మౌనంగా ఉండిపోయారు? ఇప్పుడు మనము భార్యాభర్తలం కాకున్నా కనీసం ఫ్రెండ్స్ లాగా అయినా మాట్లాడుకోవచ్చు కదా, ఎందుకు అలా సైలెంట్ గా ఉన్నారు? రాము యొక్క మానసిక స్థితి తెలియని కావ్య అడిగింది. అప్పుడు రాము అంటున్నాడు, నీతో ఫ్రెండ్షిప్ నాకు వద్దు అన్నాడు. కావ్య ఆ మాట విని ఒక్కసారిగా షాక్ అయింది. మరి ఎందుకు నాతో పాటు ప్రయాణం చెయ్యాలనిపించింది అని అడిగింది. రాము చెప్పాడు, నాకు నువ్వు కావాలి, జన్మ జన్మల వరకు నువ్వే కావాలి, నాతో పాటు సంతోషాలు పంచుకోవడానికి, దుఃఖాలు పంచుకోవడానికి. అలా చెప్తున్న రాముని చూస్తూ ఉండిపోయింది కావ్య. నేను తప్పు చేశాను, తప్పంతా నాదే, నిన్ను సరిగ్గా చూసుకోలేకపోయాను, నువ్వు వెళ్ళిపోయాక అర్థమైంది నాకు నా తప్పులేంటి అని, వాటన్నింటికీ నన్ను క్షమించు ప్లీజ్ అంటూ రోధించసాగాడు రాము. రాముని సైలెంట్ గా అలాగే చూస్తూ ఉండిపోయింది కావ్య. రాము ఆమె రెండు చేతులను పట్టుకునేలా చెప్పాడు, నన్ను క్షమించు ప్లీజ్ కావ్య, నేను ప్రామిస్ చేస్తున్నాను, ఇంకెప్పుడు నీ దుఃఖానికి కారణం నేను కాను అంటున్నాడు రాము. రాముని చూసిన కావ్య అన్నది, మీరు నన్ను కూడా క్షమించండి, తప్పులన్నీ మీవే కాకపోవచ్చు, నావే కొన్ని తప్పులు ఉండి ఉండవచ్చు, వాటన్నింటికీ నన్ను మీరు క్షమించండి, నాకు తెలుసు ఇవాళ మీరు ఇలాంటిదేదో చెప్తారు అని, అయినా నేనే బలంగా అనుకున్నానేమో, ఇక ఒంటరిగా జీవించడము ఇంతటితో సమాప్తం చేద్దాము, ఇద్దరము ఒకరి తప్పులను ఒకరు తెలుసుకుందాము, మళ్ళీ వాటిని రిపీట్ చెయ్యకుండా కలిసిమెలిసి జీవిద్దాము మీరు కోరుకున్నట్టుగానే అంటూ చిరునవ్వు నవ్వింది కావ్య. నాకు తెలుసు నీకు ఎప్పుడైనా చాలా దుఃఖము బాధ కలిగినప్పుడు నువ్వు దానిని ఈ చిరునవ్వుతోనే కప్పేస్తావని. ఆ కన్నీళ్లను ఆపకు కావ్య, అలాగా కారనివ్వు, మనసు తేలిక పడుతుంది. అది విని కావ్య తన దుఃఖాన్ని ఆపుకోలేకపోయింది. తన దుఃఖాన్ని కన్నీటి రూపంలో ఏడు రూపంలో బయటపెట్టింది కావ్య. అలా ఏడుస్తున్న కావ్య పక్కన ఉన్న వాళ్ళు అందరూ అలాగే చూస్తూ ఉండిపోయారు. కానీ కావ్య వారెవ్వరిని పట్టించుకోలేదు. రాముని పట్టుకుని గట్టిగా ఏడ్చింది. కొద్దిసేపట్లోనే కావ్య దిగాల్సిన స్టేషన్ వచ్చింది. కానీ ఇప్పుడు కావ్యకు ఆ స్టేషన్తో పని లేదు. తను అక్కడ దిగాలి అనుకోలేదు. ఇప్పుడు ఆమె జీవితం మళ్ళీ కొత్తగా ప్రారంభమైంది. ఇప్పుడు ఆమె గమ్యం అత్తగారిల్లు. ఎన్నో రోజులుగా తను అక్కడికి వెళ్ళాలి అని అనుకుంటున్న ఇల్లు. తను అలా రాము చేతులను పట్టుకుని ఏడుస్తూ తను చివరికి తన గమ్యాన్ని చేరుకున్నాను అని చిన్న పిల్లలాగా సంతోషపడసాగింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.